Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinnakakani, గుంటూరు జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. పెప్టిక్ అల్సర్ వ్యాధి. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. హైదరాబాదులో సుదర్శన్ మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. వయస్సు 46. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఈ మధ్యనే అప్పు చేసి అపార్ట్మెంట్ కొన్నాడు. కొడుకుకి డొనేషన్ కట్టి ఇంజనీరింగ్లో చేర్చాడు. మార్కెటింగ్ అధికారిగా బాగా ఒత్తిడి ఉంది. కడుపులో మంటగా ఉంటే ఎండోస్కోపీ చేసి స్కానింగ్ చేశారు. డ్యూయోడనల్ అల్సర్ అని నిర్ధారణ చేసి మందులు ఇస్తున్నారు. సుదర్శన్ తల్లి తల్లడిల్లిపోయింది. మా తరంలో ఈ వ్యాధులు ఎరగం అని అందరికీ చెప్పింది. ఇంతకీ ఈ పెప్టిక్ అల్సర్ అంటే ఏంటి? పెప్టిక్ అల్సర్ అంటే జీర్ణాశయంలో కానీ చిన్న ప్రేగుల్లో మొదటి భాగంలో కానీ లోపలి ఎపిథీలియల్ పొరలో కొంత భాగం వ్యాధి వలన కోల్పోవడం అని అర్థం. జీర్ణాశయంలో అటువంటి అల్సర్ ఉంటే దాన్ని గ్యాస్ట్రిక్ అల్సర్ అని, చిన్న ప్రేగుల మొదటి భాగంలో ఉంటే డ్యూడనల్ అల్సర్ అని అంటారు. ఒకసారి అటువంటి అల్సరు అన్నవాహిక క్రింది భాగంలో కూడా రావచ్చు. డ్యూడనల్ అల్సర్లో రోగికి సాధారణంగా కడుపు పైభాగంలో నొప్పి, మంట ఉంటాయి. ఆహారం తీసుకుంటే నొప్పి తగ్గుతుంది. జీర్ణాశయం అల్సర్లో ఆహారం తీసుకుంటే నొప్పి ఎక్కువ అవుతుంది. ఈ నొప్పి మంట రూపంలోనూ కడుపులో పైభాగంలో బాధగా ఉంటుంది. తేపులు, వాంతులు, బరువు తగ్గడం, ఆకలి లేకపోవడం ఉంటుంది. అల్సర్ ఉన్న కొద్ది మందిలో లక్షణాలు ఏమీ ఉండకపోవచ్చు. అల్సర్ పుండు వలన 15% మందిలో రక్తస్రావం కలగవచ్చు. దీర్ఘకాలం ఉండే అల్సర్ వల్ల ఆహార నాళంలో కన్నం పడడం, ఆ భాగం గట్టిపడి ఇరుకుగా మారి ఆహారం ముందుకు వెళ్ళడానికి ప్రతిబంధకం ఏర్పడవచ్చును. ఈ అల్సర్ తయారవడానికి ప్రధాన కారణాలు: హెలికోబ్యాక్టర్ పైలోరి అనే బ్యాక్టీరియా పొగ తాగడం, నాన్ స్టెరాయిడల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ మందులు వలన జరగచ్చు. ఈ మందులు సాధారణంగా నొప్పులకు వాడే ఆస్పిరిన్, ఐబుప్రోఫెన్, డైక్లోఫెనాక్ వంటి మందులు. శరీరంలో ఇతర రోగాల వలన స్ట్రెస్ ఏర్పడితే ఈ అల్సర్లు రావచ్చు. శరీరంలో అధిక మోతాదులో ఆమ్లాలు తయారయ్యి జీర్ణాశయంలోకి స్రవించడం వలన కూడా అల్సర్లు రావచ్చు. వృద్ధుల్లో అధిక భాగం పై చెప్పిన నొప్పి బిళ్ళల వలన అల్సర్లు వస్తాయి. రోగి లక్షణాలను బట్టి ఎండోస్కోపీ పరీక్ష ద్వారా లేక బేరియం స్వాలో ఎక్స్రే పరీక్ష ద్వారా రోగ నిర్ధారణ చేస్తారు. హెలికోబ్యాక్టర్ అంటే యాంటీబాడీస్ రక్తంలో పరీక్ష చేయవచ్చు. ఊపిరిలోనూ యూరియా పరీక్ష, మల పరీక్ష, జీర్ణాశయం బయాప్సీ ద్వారా హెలికోబ్యాక్టర్ నిర్ధారించవచ్చు. జీర్ణాశయ క్యాన్సర్, గుండె రక్తనాళాల వ్యాధి, జీర్ణాశయం లోపలి పొర వాపు, కొన్నిసార్లు పసరతిత్తి వ్యాధి వలన కూడా పై రకమైన లక్షణాలు రావచ్చును. కొంతమందిలో జీర్ణాశయం చిన్న ప్రేగుల మొదటి భాగంలో లోపలి పొర సున్నితంగా ఉంటుంది. కేవలం ఆహారం వల్లనే ఈ పెప్టిక్ అల్సర్ వ్యాధి రాకపోవచ్చు. ఈ వ్యాధి వచ్చినప్పుడు ఆహార నాళాన్ని ఇరిటేట్ చేసే స్మోకింగ్, ఆల్కహాల్ పానీయాలను మానివేయాలి. కాఫీ, టీ లాంటి పానీయాలను తగ్గించాలి. అతి వేడి పదార్థాలు, అతి చల్లని పదార్థాలు తినకూడదు. H2 receptor blockers అనబడే మందులు, తర్వాత ప్రోటాన్ పంప్ ఇన్హిబిటార్స్ అనే మందులు 4 నుండి 6 వారాలు వాడితే చాలామందిలో ఉపశమనం కలుగుతుంది. హెలికోబ్యాక్టర్ పైలోరీతో వచ్చే అల్సర్కు ఎమాక్సిసిలిన్, క్లారిథ్రోమైసిన్ వంటి మందులు, ఒమెప్రజోల్, రాబెప్రజోల్ వంటి మందులు కలిసి ఇస్తే ఉపశమనం కలుగుతుంది. కొద్ది మందిలో పై చికిత్స పనిచేయకపోవచ్చు. జీర్ణాశయం లేక చిన్న ప్రేగుల మొదటి భాగంలో ఉన్న అల్సర్లో రక్తస్రావం ఎక్కువగా అయినా, ఆహారనాళం అడ్డుకున్న ఎండోస్కోపీ ద్వారా కానీ ఆపరేషన్ ద్వారా కానీ వైద్యం చేయవలసి ఉంటుంది. ప్రపంచ దేశాలు అన్నింటిలో ఈ పెప్టిక్ అల్సర్ సమస్య సుమారు 4% మందిలో ఉంది. ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ఉండే స్ట్రెస్ వల్ల, ఆర్థిక మానసిక సమస్యల వల్ల జీర్ణాశయంలో అధిక ఆమ్లాలు అంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్ చిమ్మబడుతుంది. నిద్ర లేమి వలన కూడా రాత్రిపూట ఆమ్ల విసర్జన ఎక్కువగా ఉంటుంది. దీనివలన పెప్టిక్ అల్సర్ సమస్య ఎక్కువ అవుతుంది. పెప్టిక్ అల్సర్ లక్షణాలు: కడుపులో పైభాగాన నొప్పి లేదా అసౌకర్యం ఉంటుంది. చిన్న ప్రేగుల్లోని మొదటి భాగంలో అల్సర్ ఉంటే ఆహారం తిన్న 3 గంటలకి ఈ నొప్పి ప్రారంభమవుతుంది. ఆహారం తింటే తగ్గుతుంది. ఆ నొప్పి వలన నిద్ర నుండి కూడా మెలకు వస్తుంది. కడుపులో ఉబ్బరంగా ఉంటుంది. కొంచెం తిన్నా ఉబ్బరంతో కడుపు నిండినట్టు అసౌకర్యంగా ఉంటుంది. జీర్ణాశయం నుండి అన్నవాహికలోకి ఆమ్లాలు వెనక్కి రిగర్జిటేట్ అవడం వల్ల లాలాజలం అధికంగా స్రవించి ఆమ్ల తీవ్రతను తగ్గిస్తుంది. దీనివల్ల యాసిడ్ పుల్లటి తేపులు రావచ్చు. వికారం, వాంతులు కలుగుతాయి.
జీర్ణాశయ అల్సర్లలో ఆకలి లేకపోవడం, బరువు తగ్గడం జరుగుతాయి. డియోడనల్ అల్సర్ ఉన్నవారిలో ఆహారం వల్ల నొప్పి తగ్గడం వలన ఆహారం తరచూ తినడం ద్వారా బరువు పెరగడం జరుగుతుంది. జీర్ణాశయంలోని అల్సర్ నుండి రక్తస్రావం అవడం వల్ల అన్నవాహికలోని లోపల పొర డ్యామేజ్ అవడం వల్ల రక్తవాంతులు అవుతాయి. ఇందులో వాటితో ఫ్రెష్ రక్తం పడుతుంది. దీనిని హెమటెమిసిస్ అంటారు. చిన్న ప్రేగుల అల్సర్ నుండి వచ్చే రక్తంలోని హిమోగ్లోబిన్లోని ఐరన్ మార్పు చెంది మలంలో నల్లగా చెడు వాసనతో ఉంటుంది. దీన్ని మెలీనా అంటారు. గ్యాస్ట్రిక్ లేదా డ్యూయోడనల్ అల్సర్ పెర్ఫరేషన్ జరిగి ఆహార నాళంలోని గాలి కడుపులోకి విసర్జించబడుతుంది. ఈ సమస్య ఆపరేషన్ ద్వారా నయం చేయాలి. వివిధ మెడికల్ కారణాలకు వాడే కార్టికోస్టెరాయిడ్స్ వలన కూడా పెప్టిక్ అల్సర్ సంభవిస్తుంది. జీర్ణాశయంలో స్రవించే హైడ్రోక్లోరిక్ యాసిడ్ అల్సర్తో కాంటాక్ట్లోకి వస్తే బొడ్డు నుండి కడుపులో పైభాగం దాకా తీవ్రమైన నొప్పి వస్తుంది. అల్సర్ వలన వచ్చే సమస్యలు: 1 రక్తస్రావం, 2 పెర్ఫరేషన్. అల్సర్ పుండు లోతుగా వెళ్ళి ఆహార నాళానికి చిల్లు పెట్టవచ్చు. దీనివల్ల ఆమ్లాలు పెరిటోనియంలోకి విసర్జించబడి కెమికల్ పెరిటోనైటిస్ కలుగుతుంది. డ్యూడెనంలోని వెనక భాగంలో చిల్లి పడితే అక్కడ తీవ్రమైన రక్తస్రావం కలుగుతుంది. దీనివల్ల మరణం కూడా సంభవించవచ్చు. ఈ అల్సర్ లివర్ క్లోమగ్రంథిలోని పెనట్రేట్ అవ్వచ్చు. దీర్ఘకాలపు అల్సర్ వలన పైలోరిక్ కెనాల్ గట్టిపడడం వల్ల చిన్నదే వాంతులు రావచ్చు. దీనికి ఆపరేషన్ ద్వారా సరిచేయాలి. హెలికోబ్యాక్టర్ పైలోరీ వల్ల గ్యాస్ట్రిక్ అల్సర్ క్యాన్సర్గా మారే అవకాశం ఉంది. అల్సర్కు కారణాలు: హెలికోబ్యాక్టర్ పైలోరీ యూరియేజ్ అనే పదార్థం తయారు చేస్తుంది. దీనిలో ఆమ్లాలు అధికంగా స్రవించడం వలన కూడా గ్యాస్ట్రిక్ మరియు డ్యూడనల్ అల్సర్లు తయారవుతాయి. అల్సర్లు ఏర్పడడానికి కొన్ని జన్యుపరమైన కారణాలు ఉండవచ్చు. నాన్ స్టెరాయిడల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ నొప్పి మందులు కూడా ఆహార నాళంలోని లోపల పొరను డ్యామేజ్ చేసి అల్సర్ కలిగిస్తాయి. వ్యాధులు, దైనందిన స్ట్రెస్ వలన కూడా అల్సర్లు వస్తాయి. హెలికోబ్యాక్టర్ పైలోరీ సమస్యని అధికం చేస్తుంది. ఇతర వ్యాధులకు వాడే కార్టికోస్టెరాయిడ్ మందుల వలన అధిక యాసిడ్ ఉత్పత్తి చేసే Zollinger Ellison syndrome, cytomegalovirus, gastrin అనే పదార్థాన్ని తయారు చేసే కంతుల వలన కూడా పెప్టిక్ అల్సర్ రావచ్చు. రోగ నిర్ధారణ: గ్యాస్ట్రోస్కోపీ, ఈసోఫేగోస్కోపీ పరీక్షల ద్వారా అల్సర్ని గుర్తించవచ్చు. ఒక్కొక్కసారి అల్సర్ సరిహద్దుల బయాప్సీ చేసిన రోగ నిర్ధారణ అవుతుంది. హెలికోబ్యాక్టర్ పైలోరీని గుర్తించడానికి ఊపిరి గాలికి యూరియేజ్ పరీక్ష, బయాప్సీ ముక్కకి పరీక్ష జరపడం, మల పరీక్ష, రక్తంలో యాంటీబాడీ, బయాప్సీ ముక్కకి యాంటీజెన్ పరీక్ష నిర్వహించాలి. బయాప్సీ ద్వారా జీర్ణాశయ క్యాన్సర్ని నిర్ధారించవచ్చు. నివారణ: పెప్టిక్ అల్సర్ నివారణకి ఆహార నియమాలతో పాటు ప్రోటాన్ పంప్ ఇన్హిబిటార్ మందులు omeprazole, pantoprazole, H2 receptor antagonist మందులు అంటే రానిటిడిన్, ఫ్యామోటిడిన్ లాంటివి, మీసోప్రోస్టాల్ వంటి మందులు వాడాలి. హెలికోబాక్టర్ పైలోరీ వలన వచ్చే అల్సర్కి క్లారిథ్రోమైసిన్, మెట్రనిడజోల్, ఎమాక్సిలిన్ వంటి మందులు 2 వారాలు వాడాలి. ప్రోటాన్ పంప్ ఇన్హిబిటార్ మందులు అల్సర్ తగ్గడానికి 6 నుండి 8 వారాలు వాడాలి. పెప్టిక్ అల్సర్ వలన వచ్చే రక్తస్రావానికి ఎండోస్కోపీ వలన కానీ ఆపరేషన్ వలన కానీ చికిత్స చేయాలి. పెర్ఫరేషన్కి ఆపరేషన్ తప్పనిసరి. హెలికోబాక్టర్ పైలోరీ ఇన్ఫెక్షను 20% నుంచి 30% మందిలో ఉండవచ్చు. పెప్టిక్ అల్సర్ వ్యాధి సాధారణంగా వచ్చే వ్యాధి. నివారణ సాధ్యపడుతుంది. మందులు అందుబాటులో ఉన్నాయి. ఆహారపు అలవాట్లు, ఆల్కహాలు, స్మోకింగ్ నివారణ అల్సర్ వ్యాధి నివారణకి ఉపయోగపడతాయి. వ్యాధి వచ్చిన వారికి పై విధమైన జాగ్రత్తలు తీసుకుంటే అవి తగ్గడానికి ఉపయోగపడుతుంది.